ఆత్మాయణం రచించినది పీటర్ రిచలు. నలభై నాలుగవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. పదవ అధ్యాయం కర్మ సిద్ధాంతం. ప్రశ్న: ఆడజన్మలు మగజన్మలు సమాన సంఖ్యలో తీసుకుంటామా, లేక అనుకోకుండా ఆడజన్మో మగజన్మో తీసుకుంటామా? జవాబు: నీ చివరి ప్రశ్న చాలా తేలికైన ప్రశ్న. రెండు జన్మలు సమానంగా తీసుకోము. కొన్ని లక్షణాలు కేవలం స్త్రీ శరీరంలో ఉండగా మాత్రమే పెంపొందించుకోగలుగుతాము. కొన్ని పురుష శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే పెంపొందించుకోగలుగుతాము. పరిపూర్ణత దశకు మనం చేరుకునేసరికి పరిపూర్ణ మానవులం కావడానికి మనలో ఉండవలసిన అన్ని లక్షణాలు కనీస మోతాదులో పెంపొంది ఉంటాయి. వాటిల్లో కొన్ని చాలా ఎక్కువ మోతాదులో కూడా పెంపొంది ఉంటాయి. కర్మ చేసి ఎదిగిన వ్యక్తికి సాధు జీవితాన్ని గడుపుతూ దీర్ఘకాలం పాటు తపస్సులు చేయగల సామర్థ్యం ఉండి మానవాళికి సేవ చేయాలనుకుంటూ ఎదిగిన వ్యక్తికి వ్యక్తిత్వంలో తేడా ఉంటుంది. పరిపూర్ణ వ్యక్తులలో అన్ని రకాల వాళ్ళు అవసరమే. మన గమ్యం చేరుకోవటానికి మనం ఎన్నో రకాల మార్గాలను ఎంచుకుంటాము. ఒక వ్యక్తి ధైర్యం లేనివాడు, చక్కని నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం లేనివాడు, సాటివారిని నిజాయితీగా పరిశీలించలేనివాడు అయినట్లయితే ఆ వ్యక్తి వరుసగా రెండు మూడు జన్మలు మగజన్మలు తీసుకుంటాడు. అప్పుడైతే అతనికి అవసరమైన విధంగా ఎదగడానికి అతనికి తగినంత సమయం ఉంటుంది. అలా కాకుండా ఒక వ్యక్తికి మాతృత్వ సహజమైన భావాలు లేవనుకో, నిస్వార్థ సేవ చేతకాదనుకో, లేక ప్రేమించడం చేతకాదనుకో, అవతలి వాళ్ళు ఆ ప్రేమను నిరాకరించినా సరే అటువంటి వ్యక్తి ఒకటో రెండో జన్మలు ఆడజన్మలు తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. ఆ పాఠాలు నేర్చుకోవచ్చు. థియరీ ప్రకారమైతే తాను తీసుకునే మొత్తం జన్మలలో సగం ఆడజన్మలు, సగం మగజన్మలు అయి ఉండాలి. కానీ ఆచరణలోకొచ్చేసరికి అది సిద్ధాంతం ప్రకారం జరగదు. ఎందుకంటే కొందరు ఒక రకమైన శరీరంలో బాగా తేలికగా ఎదుగుతారు రెండవ దానిలో కంటే. కాలక్రమంలో మానవుడు పరిపూర్ణ దశకు చేరుకునేసరికి అతనిలో స్త్రీ పురుష సంబంధమైన అన్ని ప్రధాన లక్షణాలు తగినంతగా డెవలప్ అయి ఉండాలి. ఈ పరిపూర్ణులను కొందరిని కలిసే అవకాశం నీకు దొరికినప్పుడు నేను చెప్పినదంతా వాస్తవమేనని అప్పుడు నీకు అర్థమవుతుంది. ఆచార్య గారు ఇంకా ఇలా అన్నారు, ఇంతటితో నీ ప్రశ్నలు అయిపోయాయి. షార్ట్ హ్యాండ్లో నువ్వు నోట్స్ రాసుకున్న వాటిని చదువుకున్నాక చూడు. నీ అన్ని ప్రశ్నలకు నేను సమాధానం చెప్పి ఉంటాననుకుంటున్నాను. నీ స్థానంలో నేను ఉంటే పెందలాడే నిద్రపోతాను. ఎందుకంటే నువ్వు అలసిపోయి ఉంటావు కనుక రాత్రి నువ్వు ఏం చేశావో ఉదయానికి గుర్తుపెట్టుకోవాలని కాని, దానిమీద మనసు నిలుపుకొని నిద్రపోవాలని గాని నిన్ను ఇబ్బంది పెట్టను.
ఒక వారం రోజులు నేను నీ దగ్గరికి రాను. కనుక నీ ఇష్టం వచ్చినట్లు సొంతగా నువ్వు ప్రయోగాలు చేసుకోవడానికి కావలసినంత అవకాశం ఉంటుందన్నమాట నీకు. నిన్న నీకు చెప్పాను కదా, నీకు ఏ ఇబ్బంది కలిగినా నీ ప్రక్కనే నేనున్నాను, నీకు సహాయం చేస్తాను. ప్రశాంతంగా ఉండాలి నాయనా నువ్వు. ఇక నేను వెళతాను. ఆయన వెళ్ళిపోయాక ఒక వారం రోజుల పాటు ఎన్నో జరిగాయి. వాటన్నిటినీ సుదీర్ఘంగా వర్ణించగలను. అయితే టూకీగా ముఖ్యమైనవి మాత్రమే వివరిస్తాను. ఆ రోజు రాత్రే ఎలాగో డాఫ్నీ కాటేజీకి వెళ్ళాను. ఆమె స్నేహితులు వచ్చి ఉన్నారక్కడికి. వాళ్లకు నన్ను పరిచయం చేసిందామె. వాళ్లతో భూప్రపంచంలోని ఇప్పటి సంఘటనల మీద చాలా ఆసక్తికరంగా సంభాషణ సాగింది. ఆ విషయాల గురించి వాళ్లకు క్షుణ్ణంగా తెలుసునని నాకు అర్థమయ్యింది. నాకు ఉపయోగపడే విధంగా ఎన్నో సినిమాలు చూపించారు. వాటిల్లో ఈ లోయలోని బంగళాల తోటల్ని చూశాను. అంత అందమైన తోటలు నేను ఎప్పుడూ ఎక్కడా చూసి ఉండలేదు. ఏ విధంగానూ వేయని తోటల్ని వాళ్ళు నాకు చూపించారు. వాటిల్లో ప్రకృతాత్మలను చూశాను. నాకు కనబడుతున్న సినిమా బొమ్మల్లో నాకు పరిచయమున్న పూలు కొన్ని కనిపించాయి. అవి హాయిగా గాలికి తలలూపుతున్నాయి. ఆ పూల సైజును బట్టి వాళ్ల సైజును అంచనా వేశాను. చాలా చిన్న సైజులో ఐదారు అంగుళాల ఎత్తులో మాత్రమే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక పువ్వు మీద వాలితే, ఒక పెద్ద సీతాకోక చిలుక వాలితే ఆ పువ్వు ఎంత కదులుతుందో దాని బరువుకు అంతే కదిలింది ఆ పువ్వు. పిల్లల పుస్తకాల్లో ఫెయిరీల బొమ్మలు ఎలా ఉంటాయో అచ్చం అలాగే ఉన్నారు వాళ్ళు. కాకపోతే ఒక ముఖ్యమైన తేడా ఉంది వాళ్లకు. మన పుస్తకాల్లో ఫెయిరీలకు రెక్కలు ఉంటాయి. ఇక్కడ వీళ్లకు రెక్కలు లేవు. ఇలా రెక్కలు లేకపోవడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. లాజికల్గా చెప్పాలంటే ఆ ప్రకృతాత్మలు ఉండే స్థాయిలో వాటికి అసలు రెక్కల అవసరమే ఉండదు. రెండవ రోజు రాత్రి శరీరం నుంచి బయటకు వచ్చి మరొకసారి మూడవ తలానికి వెళ్లాలనుకున్నాను. అయితే నా మంచం పైనే తేలుతున్నాను. నా శరీరమేమో మంచం మీద పడుకుని ఉంది. మొట్టమొదట చార్లెస్ గొంతు వినిపించింది నాకు. మిలిటరీ భాషలో మాట్లాడుతున్నాడు. ఇకనైనా నువ్వు నన్ను చూస్తే మంచిది. ఆ రోజు నువ్వు నీ ఇండియన్ మిత్రుడు కలిసి నాతో లండన్ వచ్చారు కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడుసార్లు వచ్చాను నేను. నేను వచ్చిన ప్రతిసారి నీ శరీరమేమో ఇక్కడుంటుంది, నీవేమో వెళ్ళిపోయి ఉంటావు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటావో నాకు తెలీదు. తెలిస్తే అక్కడికే వచ్చుండేవాడిని. తెలియక రాలేకపోయాను. అందుకే ఈసారి పెందలాడే వస్తే నిన్ను పట్టుకోవచ్చునని వచ్చాను అన్నాడు.
అయ్యో నా తండ్రి చార్లెస్, చాలా సారీరా, నువ్వు నా కోసం చూస్తున్నావని నాకు తెలియలేదు. చాలా బిజీగా ఉండిపోయాను. నేను చూసినవన్నీ నాకు ఎంతగానో నచ్చాయి అన్నాను. నీ చిన్న టవర్ గదంటే నీకు చాలా ఇష్టం కదా, అక్కడికి వెళితే ఇప్పుడు ఎలా ఉంటుంది అన్నాడు చార్లెస్. అక్కడైతే ఇంతకు ముందులాగా చాలాసేపు మాట్లాడుకోవచ్చు అన్నాడు. మంచి ఐడియా, పోదాం పదా అన్నాను. ఇద్దరం కలిసి పైకి చేరుకున్నాము. పాత రోజుల్లో అక్కడ కబుర్లేసుకునేవాళ్లం మేము. అక్కడికి వెళ్ళాక ఇప్పటి వరకు నా అనుభవాలన్నీ వాడికి చెప్పాను. దానికి వాడు, నాకు చాలా ఆనందంగా ఉంది, అదృష్టం కొద్దీ ఆచార్య గారు కలిశారు నిన్ను. నేను చనిపోయాక నువ్వు ఎంత బాధపడ్డావో, ఎంత డిప్రెస్ అయిపోయావో చూసి చాలా వర్రీ అయిపోయాను. నీతో మాట్లాడాలని శతవిధాలా ప్రయత్నించాను. కాని నీకేమో నా మాటలు అస్సలు వినపడవు. గతంలో ఎంతో జాలీగా గడిపాము. నువ్వు నాకంటే చాలా ముసలాడివిలే అనుకునేవాడిని. అయినా సంతోషంగా ఉండేవాళ్లం. నాకు నువ్వే ఫుట్బాల్ నేర్పించావు. బ్యాట్ ఎలా పట్టుకోవాలో మొట్టమొదట నేర్పినవాడివి నువ్వే. నువ్వు తీసుకున్న శ్రమకు నిన్ను మెచ్చుకోకుండా ఉండలేను. జీవితం ఎంత చిత్రమైనదో కదా. నా ఆలోచనల్లో అప్పుడు ఏమిటంటే, హాయిగా బ్రతకాలి, జీవితాన్ని జుర్రుకోవాలి, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని సంసారం ఏర్పరచుకోవాలి. ఆచార్య గారిని మొట్టమొదటిసారిగా కలిసినప్పుడే ఆయన నాకు తెలియజెప్పారు, చనిపోయాక మనిషి మారడు అని. కాకపోతే మరణానంతరము అతను ఉండే పరిస్థితులు మారిపోతాయి అని చెప్పారు. చూస్తే ఆ మాట నిజమే అన్నాడు. అవును, నువ్వు ఇక్కడ భయంకరమైన పరిస్థితుల్లో లేవని ఆచార్య గారి ద్వారానే తెలుసుకున్నాను. అవును, ఎవరో కొత్తగా వచ్చిన అమ్మాయిని వెంటేసుకుని తిరుగుతున్నావట, నిజమా అని అడిగాను. వాడు నిజంగా సిగ్గుపడ్డాడో లేక నేనలా ఊహించుకున్నానో తెలియదు. అవును నిజమే, పక్కన ఆడపిల్లను పెట్టుకుని తిరుగుతుంటే టైం పాస్ అయిపోతుందనిపించింది. ఆ అమ్మాయిని చూస్తుంటే నాకేదో పులకింతగా ఉంటుంది. తనకంటే నాకేదో కాస్త ఎక్కువ తెలుసు కాబట్టి నా గురించి చాలా గొప్పగా అనుకునేస్తోంది తాను. బ్రతికుండగా సుఖపడలేకపోయింది. అందుకే తిప్పి సంతోషపెడదామని సినిమాలు చూస్తూ హోటళ్లకు వెళుతూ సరదాగా గడుపుతున్నామని చెప్పాడు. నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాన్రా. భౌతిక శరీరాన్ని వదిలేశాక నువ్వు ఉన్న ఆస్ట్రల్ ప్రపంచంలో సెక్స్ సంబంధాలుంటాయా? ఈసారి మాత్రం వాడు నిజంగానే సిగ్గుపడ్డాడు.
అయినా చెప్పాడు, ఉంటాయి. ఒక రకమైన సెక్స్ సంబంధాల్లో పాల్గొంటారు ఇక్కడి వాళ్ళు. అయితే అది భౌతిక తలంలో ఉన్నట్లుగా ఉండదు. మొదలు పెట్టడం అలాగే మొదలు పెడతారు. నేను బ్రతికుండగా నువ్వు ఈ ప్రశ్న వేస్తే ఎలా సిగ్గుపడతానో అలాగే సిగ్గనిపిస్తోంది నాకు. ఇలాంటి మాటలు ఇప్పుడు మాట్లాడడం కూడా సిగ్గుగానే ఉంది అన్నాడు. నేను పర్సనల్గా నీ గురించి మాట్లాడడం లేదు. ఆస్ట్రల్ ప్రపంచ పరిస్థితులకు భూలోక పరిస్థితులకు ఉన్న తేడాల గురించి వీలైనంత ఎక్కువ సమాచారాన్ని సేకరించాలన్న ఆసక్తితో అడుగుతున్నానంతే. ఆస్ట్రల్ ప్రపంచంలో కూడా వివిధ స్థాయిల్లో ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుంది. ఇక్కడ ఉన్నత తలాల్లో డాఫ్నీని కలుసుకున్నానని చెప్పాను కదా, ఆమె అక్కడ సంగీతం నేర్చుకుంటోంది. డాఫ్నీ బ్రతికుండగా ఆమె అంటే నాకెంతో ఇష్టం. పెళ్ళాన్ని పోషించుకోగల స్థాయికి రాగానే నన్ను పెళ్లి చేసుకోమని ఆమెను అడిగి ఉండేవాడిని. మా ఇద్దరి మధ్య గతంలో ఎటువంటి శారీరక సంబంధం లేకపోయినా ఇప్పుడు ఈ ఆస్ట్రల్ స్థాయిలో మా ఇద్దరి మధ్య శారీరక సంబంధంతో ఎనలేని అభిమానం కొనసాగుతుందని నాకు అనిపిస్తుంది. ఆ అనుబంధం కేవలం ఆస్ట్రల్ ప్రపంచంలో ఉండడం మాత్రమే కాక మా తరువాతి జన్మలకు దీనివల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఓ రాత్రి నాతో వస్తావా, డాఫ్నీని పరిచయం చేస్తాను అని అడిగాను. అలాగే వస్తానన్నాడు చార్లెస్. గురువారం రాత్రికి వెళదాం అన్నాను. సరేనన్నాడు. ఈ మధ్యన మా నాన్నను కలుసుకున్నాడట చార్లెస్. ఆయన చనిపోయి కొన్నేళ్లయ్యింది. చార్లెస్ వర్ణించిన దానిని బట్టి ఆయన రెండవ ఆస్ట్రల్ తలంలో ఉన్నాడని అర్థమయ్యింది నాకు. గులాబీ పొదల మధ్యన చూశాడట ఆయనను. నా బాల్యంలో అలాగే కనబడేవారాయన. ఆఖరిసారి మొన్న ఆయన్ని కలిసినప్పుడు ఆయన చాలా దిగులుగా కనిపించాడు. ఆయనకి అక్కడ ఎంతో మచ్చికైన ఒక కుక్క ఉన్నట్లుండి కనబడకుండా పోయింది. ఎక్కడో తప్పిపోయిందట. ఎక్కడో తప్పిపోయిందని ఆయన ఉద్దేశం. నిజానికి ఏం జరిగిందో చార్లెస్కి వివరించాను. వాడికి అసలు ఆ విషయం మీద ఆసక్తే అనిపించలేదు. అలా మాట్లాడుతూ గడిపేశాము. ఏదో రెస్ట్లెస్ ఫీలింగ్ కలగడం మొదలయ్యింది. గురువారం సంగతి మర్చిపోవద్దని చార్లెస్కి గబగబా చెప్పేశాను. మరుక్షణం నా మంచం మీద మెలకువ వచ్చేసింది. నా శరీరంలోకి ఎలా ప్రవేశించానో గుర్తులేదు. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.